గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుందని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి వెల్లడించారు. నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గల డిఆర్సీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగలక్ష్మి మాట్లాడారు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి మొదటి రోజే బ్రిడ్జి పడవేయడం జరగదని అన్నారు. ప్రత్యామ్నాయ సర్వీస్ రోడ్ నిర్మాణం చేసిన అనంతరం శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, నగర ట్రాఫిక్ డీఎస్పీ రమేష్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
జిల్లాలో మనకి చాలా ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ మనకు ఒక బాటిల్ నెక్ లాగా తయారవడంతో మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, కేంద్ర ప్రభుత్వము, Ministry of Road Transport and Highways నుంచి ఇక్కడ ఒక ఆర్ఓబి కట్టడానికి నైంటీ ఎయిట్ క్రోర్స్తో శాంక్షన్ అనేది చేయడం జరిగింది. సో దీంట్లో మన అందరికీ కూడా తెలుసు, ఇది మనకి ఇక్కడ యూనియన్ మినిస్టర్ గారు, ఇక్కడ ఎంపీ గారు ఆయన ఫాలో అప్ చేయడంతో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది చాలా త్వరగా శాంక్షన్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని పాయింట్స్, ఎందుకంటే మనకి ప్రజలకి కానీ అక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ వరకు మనం విడిగా రెండు మూడు సార్లు మీటింగ్స్ చేసినప్పటికీ కూడా ల్యాండ్ ఓనర్స్కి కానీ ఇన్ జనరల్ పబ్లిక్ కానీ ఈ ప్రాజెక్ట్ గురించి కొన్ని డౌట్స్, అపోహాలు అందరికీ కూడా ఉన్నట్టున్నాయి. సో మనము అంటే మన సైడ్ నుంచి అంటే ఆల్ యాంగిల్స్ కన్సిడర్ చేసిన తర్వాతనే ఈ ప్రాజెక్టు ఈ ప్రపోజల్ ముందుకెళ్తుంది అనేది కూడా మీ అందరికీ చెప్తున్నాను. సో ఫస్ట్ చూస్తే మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న R O B just two lane R O B, and ఇప్పుడు ఉన్న వెహికులర్ ట్రాఫిక్ చూసుకున్నట్లయితే మనకి as per railway norms it is eligible for construction of R O B. R O B కూడా ఫోర్ లేన్ ఆర్ఓబి. యాక్చువల్లీ చూస్తే it is eligible even for six lane R O B, but మనకి సిటీలో ఫోర్ లేన్ ఆర్ఓబికే almost one thirty four structures affect అవుతున్నాయి. ఇంకా పెద్దగా చేయాలంటే ఇబ్బంది అని మనము ఫోర్ లేన్ ఆర్ఓబికి లిమిట్ చేయడం జరిగింది along with service road. So మనకి టోటల్ లెంత్ ఆఫ్ ఆర్ఓబి మనకి బ్రిడ్జ్ పోర్షన్ కానీ బోత్ సైడ్స్ అప్రోచెస్ కానీ అంతా కలిపితే నైన్ థర్టీ మీటర్స్ వస్తుంది. So it is less than one kilometer, nine thirty meters వస్తుంది. అండ్ మనకి అండర్ పాస్ కూడా మనకి opposite to Brodipet fourth line, Arundelpet fifth line అటువైపు ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ సైడ్ జీజీహెచ్ దగ్గర అండర్ పాస్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. అండ్ ఈ వర్క్ చూసినట్లయితే మనకి ఒరిజినల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ యాక్చువల్లీ అక్టోబర్లోనే రావడం జరిగింది, పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. సబ్సిక్వెంట్లీ మనము వేరియస్ రివ్యూ మీటింగ్స్ కానీ స్టేక్ హోల్డర్ మీటింగ్స్ కానీ పెట్టుకుంటూ తర్వాత necessary permissions R and B side కానీ రైల్వే సైడ్ కానీ అన్నీ ఫైనలైజ్ చేస్తూ, డిపిఆర్ ఫైనలైజ్ చేస్తూ ఫైనలీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని twenty fourth February administrative sanction ఇవ్వడం జరిగింది. తర్వాత టెక్నికల్ శాంక్షన్ మనకి ఫిబ్రవరిలోనే వచ్చింది. తర్వాత టెండర్ అనేది మనము ఆల్రెడీ మార్చ్ పదో తారీఖు పిలుచున్నాము. ట్వంటీ ఎయిత్ లాస్ట్ డేట్. ఇద్దరు కూడా టెండర్లో కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా మనం అవార్డ్ చేయలేదు కానీ టెండరర్స్ అయితే రెడీగా ఉన్నారు. సో మనకి ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ ఆర్ఓబి రిలేటెడ్ కొన్ని డౌట్స్, ఇష్యూస్ అందరూ కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే కొంతమంది సజెషన్ ఏమొస్తుంది అంటే ఆర్యూబీ చేయొచ్చు కదా, ఆర్ఓబి ఎందుకు చేయటం లేదు అనేది ఫస్ట్ పాయింట్ వస్తుంది. సి మనకి ఐడియలీ నంబర్ ఆఫ్ వెహికులర్ యూనిట్స్ని బట్టి నేను ముందే చెప్పినట్టు రైల్వేస్ వాళ్ళ దాంట్లో ఒక ఏదన్నా లైన్ క్రాసింగ్, లెవెల్ క్రాసింగ్ ఉన్నప్పుడు ట్రాఫిక్ని బట్టి ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు రూరల్ ఏరియాస్లో చూస్తే చాలా రైల్వే క్రాసింగ్స్ క్లోజ్ చేసినప్పుడు జస్ట్ పంట పొలాలకి యాక్సెస్, కొన్ని విలేజెస్కి యాక్సెస్, ప్లస్ ట్రాక్టర్స్లో ఇట్లా పంట తీసుకెళ్ళడానికి యాక్సెస్ కాబట్టి ఆర్యూబీలు మ్యాక్సిమం మనం ప్రిఫర్ చేస్తాం. ఎక్కడన్నా ట్రాఫిక్ మూవ్మెంట్ ఇంకా ఎక్కువగా ఉంది అర్బన్ ఏరియాస్ ఇట్లాంటి చోట ఆర్ఓబీస్ అనేది ప్రిఫర్ చేస్తాం. సో అవి రైల్వే నార్మ్స్. ఇది కాకుండా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ మన కంకర్గుంట గేట్ టైప్ చూసుకుంటే మల్టిపుల్ సైడ్స్లో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఒకే లొకేషన్లో ఆర్ఓబి, ఆర్యూబి రెండు ప్రిఫర్ చేసే అవకాశం కూడా ఉంది. బట్ ట్రాఫిక్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు దాన్ని మనం పరిగణలో తీసుకోకుండా ఓన్లీ ఆర్యూబి చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ అనేది కాదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇక్కడ ఉన్న వెహికులర్ ట్రాఫిక్ నంబర్స్ చూసుకుంటే ఖచ్చితంగా it deserves an R O B. రెండోది చూసుకుంటే మనకు ఆర్యూబి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక ఫైవ్ మీటర్స్ డెప్త్ లోపలికి వెళ్ళి చేయాల్సి వస్తుంది. అండ్ వన్స్ ఆర్యూబీ చేశాక ఆర్ఓబి చేయడం అనేది కొంచెం ఇంకా it becomes further challenging. ఎందుకంటే ఆర్ఓబికి మనము ఫౌండేషన్స్, పిల్లర్స్, ఫౌండేషన్స్ బ్రిడ్జ్కి వేయాల్సి వచ్చినప్పుడు ఆర్ఓబి చేసి ఆర్యూబీ చేయడంలో ఆ ఏరియా డిస్టర్బ్ కాకుండా చూడొచ్చు. బట్ ఆర్యూబీ చేసి ఆర్ఓబి చేసినప్పుడు ఎంతన్నా ఎక్స్కవేషన్స్, అదర్ వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మనకి ఎగ్జిక్యూషన్ స్టేజ్లో కూడా ఆ ఆర్డర్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ అనేది స్ట్రక్చరల్గా చూస్తే it is not the correct order of execution. So మనము ఫ్యూ ఫ్యూచర్లో ఇప్పుడు మనం ఈ ఆర్ఓబి కంప్లీట్ చేసి ఈ సర్వీస్ రోడ్స్, ఈ అండర్ పాసెస్ ఇవన్నీ కంప్లీట్ చేసి ఇంకా కూడా మనకి మనకి వేరియస్ ఇప్పుడు జీజీహెచ్ సైడ్ కానీ రైల్వే స్టేషన్ సైడ్ కానీ ఈ సైడ్ వెళ్ళడానికి, మెడికల్ కాలేజ్ సైడ్ కానీ వెళ్ళడానికి మనకి ట్రాఫిక్కి ఇంకా ఇబ్బంది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆర్యూబీ కూడా we will get it sanction, R U B కూడా జరిగే అవకాశం ఉంటుంది. బట్ అది ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ ఆపేసి అది చేయండి అనే ఆ వాదన సైంటిఫిక్గా కానీ ఇంకా ఇప్పుడు ఉన్న ఫీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అండ్ అసెస్మెంట్ ప్రకారం కూడా కరెక్ట్ కాదు. సో అందరూ కూడా దయచేసి ప్రజలు కూడా దాన్ని గమనించాలి. రెండోది మనకి సర్వీస్ రోడ్స్ వెడల్పుగా కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం ఇప్పుడే see overall right of way మొత్తం బ్రిడ్జ్, సర్వీస్ రోడ్స్ అంతా కలిపి we are taking one twenty feet.
సో దీంట్లో మనం maximum best possible service road ఇవ్వగలిగింది ట్వంటీ త్రీ ఫీట్. కొంతమంది థర్టీ ఫీట్ ఇవ్వచ్చు కదా అనేది అడుగున్నారు. It only involves more land acquisition. So మనమైతే ఇప్పుడు already structures heavily constructed built up ఏరియాలో మా హై వాల్యూ స్ట్రక్చర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ముందే చెప్పినట్టు అవర్ ఎయిమ్ is to అంటే ఆప్టిమల్గా, అంటే I'm not saying this is the best, but this is the optimum. అంటే ఒకవైపు అక్కడ ఉన్న ఏరియాలో ఉన్న ఓనర్స్, వాళ్ళ బిల్డింగ్స్, వాళ్ళ బిజినెసెస్ ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేయాలి. ఇంకొక వైపు మనము ఇది crucial one town two town crucial connectivity కాబట్టి సిటీ గ్రో అవ్వడానికి సిటీ ఫ్యూచర్ని, ట్రాఫిక్ని అంతా కూడా మైండ్లో పెట్టుకొని చేయాలి. సో రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి బెస్ట్ పాసిబుల్ ఆప్షన్నే మేము ప్రపోజ్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి కొంచెం ప్రజల మధ్యలో డిస్కషన్ కానీ మా దగ్గరికి వచ్చినప్పుడు రిప్రజెంటేషన్స్, రిక్వెస్ట్లు ఏమొస్తున్నాయంటే జంక్షన్ టు జంక్షన్ చేయొచ్చు కదా, మనకి ఏదైతే T B college or Hindu college junction అంటారో అక్కడి నుంచి అవతల సైడ్ లక్ష్మీపురం రోడ్ జాయినింగ్ వరకు మనం ఏదైతే అమరావతి రోడ్డుకి టర్న్ చేస్తామో ఆ జంక్షన్ వరకు చేయొచ్చు కదా అనేది కూడా రిక్వైర్మెంట్ వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం మనం ఏంటంటే ఆ లాస్ట్ వరకు వెళ్ళకుండా, ఎందుకంటే <clears throat> last వరకు వెళ్ళడం అనేది పెద్ద ఇష్యూ కాదు, కానీ అక్కడ కూడా ఫర్దర్ ల్యాండ్ అక్విజిషన్ అనేది చేయాల్సి వస్తుంది. అండ్ ఇన్ the sense అక్కడ కూడా మనము ఇంత పెద్ద ఫ్లైఓవర్ని తీసుకెళ్ళి కరెక్ట్గా సిగ్నల్లో కలిపినప్పుడు అక్కడ సిగ్నల్లో ఆల్రెడీ ఉన్న రోడ్స్ని దీన్ని అంతా ఫ్రీగా చేయాలంటే మనకి ఒక ఫిఫ్టీ మీటర్ రౌండ్ అబౌట్, అంటే మనము ఫిఫ్టీ మీటర్ రోటరీ అనేది డిజైన్ చేయాల్సి వస్తుంది, which involves further acquisition. So నేను ముందే చెప్పాను కదా, ప్రతి ఏరియాలో కూడా మనకి what is the minimum possible land or minimum possible discomfort with which you can get maximum output. So ఆ పద్ధతిలో వెళ్ళడం జరిగింది. So that is why we have avoided that. అది డిస్కషన్ జరగకుండా అట్లా అయితే కాదు, because మనకి ఇక్కడ స్టేక్ హోల్డర్ మీటింగ్స్లో ఏజెన్సీస్తో multiple times this discussion happened, but to avoid further అంటే further uproar from public it was dropped. Next చాలామంది ఏంటంటే ఫ్లైఓవర్ లాగా ఆర్ఓబి హైట్ తగ్గించవచ్చు కదా అనేది ఒక డిస్కషన్ ఉంది. సో మీరు why are you putting, ఇప్పుడు నైన్ మీటర్స్ హైట్ ఉందండి బ్రిడ్జ్ ప్రస్తుతం మన ప్రపోజల్లో, మీరు ఎందుకు అంత పెడుతున్నారు, తగ్గించవచ్చు కదా, ఎక్కడి నుంచి ఎక్కడ వేసినా ఒకటే కదా బ్రిడ్జ్, హైట్ సెవెన్ సిక్స్ అట్లా పెట్టుకోవచ్చు కదా అనేది కూడా ఒక డిస్కషన్ వస్తుంది. సి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి this is not any regular bridge, కింద రైల్వే లైన్ ఉంది, రైల్వే లైన్ దాటాలి కాబట్టి, అండ్ మనకు తెలుసు ఇప్పుడు రైల్వేస్ అన్నీ కూడా they run on electricity. So మనకి పైన లైన్స్ ఆ క్లియరెన్స్ అంతా చూసుకుంటే minimum required vertical clearance is seven meters. So దాన్ని దాటి వాళ్ళకు కూడా ఫర్దర్ ఎక్స్పాన్షన్, సేఫ్టీ ఆస్పెక్ట్స్ మనది కూడా అంతా కన్సిడర్ చేసి మనం nine meters which is like almost optimal bare minimum పాసిబుల్లే propose చేయడం జరిగింది.
సో అడిషనల్గా చాలామంది ఏంటంటే దాన్ని కూడా తగ్గించవచ్చు కదా అనే మాట వస్తుంది. బట్ ఇక్కడ since it is specifically a railway over bridge, కింద ఉన్న రైల్వే లైన్ సేఫ్టీ కన్సర్న్స్ కూడా తీసుకోవాలి కాబట్టి దాన్ని కూడా పరిగణలో తీసుకొనే డిజైన్ చేయడం జరిగింది. అండ్ గ్రేడియంట్ కూడా, అంటే మీరు స్లోప్ ఇంకా కొంచెము తగ్గితే ల్యాండ్ అక్విజిషన్ తగ్గుతుందేమో అనేది కూడా ఒక వాదన వచ్చింది. సో అది కూడా మనం ఇప్పుడు ఇచ్చిన గ్రేడియంట్ this is మనకి బేసిక్లీ హైవే నార్మ్స్ ప్రకారము this is the best possible gradient. So two point five to three point two ఏరియాని బట్టి వస్తుంది. So that is the gradient.